Praise lord. దేవుని బిడ్డలైన మీ అందరికీ వందనాలు. ఈరోజు పరిశుద్ధ గ్రంథంలో నుంచి ఒక వాగ్దానం. లూకా సువార్త 10వ అధ్యాయం 19వ వచనం. ఏదియు మీకు ఎంత మాత్రము హాని చేయదు. ఆమేన్. అవును దేవుని బిడ్డలారా, సైతానుడు మనల్ని హాని చేయాలని చూస్తాడు. లోక పరిస్థితులు మనల్ని హాని చేయాలని చూస్తుంది. పాపం మనల్ని హాని చేయాలని, శాపం మనల్ని తాకాలని, మనకు మరణము మనకు హాని చేయాలని చూస్తుంది. కానీ మన ప్రభువైన యేసయ్య ఏ హాని తగలకుండా ఆయన మనల్ని కాపాడుకుంటాడు. ప్రార్థన చేద్దామా? మహాపరిశుద్ధుడా, నీకు వందనాలు. ఏదియు మీకు ఎంత మాత్రం హాని చేయదని వాగ్దానం ఇచ్చావు. జలములలో పడి దాటినప్పటికీ, అగ్ని జ్వాలల మధ్య నడిచినప్పటికీ నీకు జ్వాలలు కాల్చజాలవు, జలములు నీ మీద పొంగి పొర్లి పారవని చెప్పావు. ఎర్ర సముద్రాన్ని చీల్చి యొర్దాను నదిని పాయలు చేసిన నా తండ్రివి అయ్యా, యెరికో కోటగోడలు కూల్చిన మా తండ్రివి అయ్యా, మాకు ఏది ఎంత మాత్రం హాని చేయకుండా సింహాల నోట నుండి విడిపించు, అగ్ని గంధకములను తప్పించావు. నీ బిడ్డలందరూ ఏ పరిస్థితుల మధ్య తప్పించి దీవించి ఆశీర్వదించి మహిమ తెచ్చుకోమని యేసు నామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. దేవుని కృప తోడైయుండును గాక. ఆమెన్.